Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల ఇరవై తొమ్మిదవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానములు పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము ఇరవై మూడవ దావీదు కీర్తన మొదటి చరణంలో ఇలా వ్రాయబడింది: యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. మరొక దేవుని వాక్యము ఇలా వ్రాయబడింది. మార్కు సువార్త పదో అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఇలా వ్రాయబడింది: యేసు వారిని చూచి, ఇది మనుషులకు సాధ్యమే గాని దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తమును సాధ్యమే అనెను. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యములు తండ్రిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. క్రొత్త బ్రతుకును ఇస్తున్నందుకు మీకు స్తోత్రములు, స్తుతులు దేవాది దేవ. ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దయకిరీటమును, నూతనమైన కాపుదలను, నూతనమైన బ్రతుకును వారికి దయచేయండి. నూతనమైన ఆయుష్ను వారికి ఇచ్చి వారు నీ కొరకు బ్రతకడానికి వారికి జ్ఞానమును తెలివిని దయచేయండి. ఈ రోజున వివాహం చేసుకున్న వారు కానీ, వివాహ రోజున చేసుకుంటున్న వారు కానీ వారికి నూతనమైన కాపుదలను, నూతనమైన దీవెనలను, నూతనమైన శుభాకాంక్షలను తెలియజేసి వారు ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి గర్భఫలమునివ్వండి. వారికి తోడై ఉండండి, వారికి జ్ఞానమునివ్వండి. అలాగే నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారికి నూతన గృహంలోకి ఈ రోజున వెళ్ళి వారికి నూతనమైన కాపుదలను, నూతనమైన శుభాకాంక్షలను తెలియజేసి పరిశుద్ధాత్మను ఆ కుటుంబానికి వారికి ఇచ్చి తండ్రి, ఆ కుటుంబంలో ప్రవేశిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా నిన్ను తెలుసుకుని మిమ్మల్ని స్మరించి మిమ్మల్ని పూజించడానికి, ప్రతిదినము కుటుంబ ప్రార్థనతో ఆరాధించడానికి వారికి జ్ఞానమును దయచేయండి. అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు. వారి అనారోగ్యమును యేసు నామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. వారికి ఆరోగ్యమునండి. వారికి పరిచర్య చేస్తున్న ఆర్ఎంపీ డాక్టర్లను, డాక్టర్లను, నర్సులను, హాస్పిటల్ సిబ్బంది వారిని, అలాగే వారి గృహ గ్రామస్తులను, అలాగే వారి కుటుంబస్తులను అందరినీ ప్రేమతో కాపాడండి. వారికి సంరక్షించి వారు ఆరోగ్యంగా ఉండడానికి సహాయం అనుగ్రహించండి. అలాగే ప్రయాసముతో అనేక చోట్లకు వారి వారి ఉద్యోగ నిమిత్తము, పనుల నిమిత్తము, వారి యొక్క చిన్న చిన్న కార్యముల నిమిత్తము ఈ ఊరు నుండి మరొక ఈ ఊరికి, అలాగే ఈ దేశం నుండి మరో దేశమునకు, గల్ఫ్ దేశాలకు, ఫారెన్ దేశాలకు వెళుచున్నారు. వారి ప్రయాణాలను సుఖాంతము చేసి వారికి సంపూర్ణమైన ఆరోగ్యమైన ప్రయాణమును ఇవ్వండి. అలాగే వారు చేసిన ప్రయాణంలో ఎటువంటి ఆటంకము లేకుండా, ఎటువంటి దుష్టుడు ఎటువంటి ఆటంకం పరచకుండా వారికి సంపూర్ణమైన మంచి ప్రయాణం ఇస్తానని తండ్రి. అలాగే తండ్రి, వారి కష్టార్జితమును దీవించండి, ఫలింపచేయండి, ఆశీర్వదించండి. వారి ఉన్నత స్థాయిలో నిలిచి అందరినీ ప్రేమతో వారిని ఆహ్వానించడానికి, అలాగే వారికి జరిగిన మేలును మరొకరు తెలియజేసి వారు అనేక మందికి చెప్పడానికి, మీరు చేసిన కార్యములు చెప్పడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. అలాగే ప్రతి ఒక్క బిడ్డ నీ కుమారుడిగా, నీ కుమార్తెగా మేము బ్రతకడానికి మాకు ఆయుష్నిచ్చినందుకు, ఇస్తున్నందుకు మీకు స్తోత్రములు. నాయన, నీ రాకడ సమయంలో మమ్మలను, మా కుటుంబస్తులను, మా సంఘాలను, మా స్నేహితులను, మా యజమానులను అందరినీ జ్ఞాపకం చేసుకుని మీ రాజ్యంలో చేర్చుకుంటారని మా ప్రభు అయిన మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనము తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise the Lord.